Hi guys, welcome to our channel. ఈరోజైతే నేను పోలింగ్ పర్సంటేజ్ అయితే చెప్తాను. నిన్న పోలింగ్ అనేది ఓపెన్ అయింది కదండి. సో నిన్న నైట్ నుంచి ఈ రోజు దాకా పోలింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎవరు హైలో ఉన్నారు, ఎవరు లోలో ఉన్నారు, ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయో నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. మనకి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అయితే 6 మంది ఉన్నారు. సో వీళ్ళలో పర్సంటేజ్ ఎవరికి ఎక్కువ ఉందంటే విష్ణుప్రియ ఓటింగ్లో అయితే దూసుకెళ్తుంది. సో విష్ణుప్రియ చేసిన షోలు కావచ్చు, సో తను ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం, చాలామందికి విష్ణుప్రియ తెలియడము, ఇవన్నీ విష్ణుప్రియ ఓటింగ్లోకి అయితే బాగా ప్రభావితం అయితే చేస్తున్నాయి. దానికి ఫ్యాన్ బేస్ ఎక్కువగా ఉండడం వల్ల విష్ణుప్రియ ఓటింగ్ అనేది 70%తో అయితే దూసుకు వెళ్తుంది. విష్ణుప్రియ మార్నింగ్ దాకా అయితే ఓటింగ్లో దూసుకెళ్తూ ఉంది. నెంబర్ 1 పొజిషన్లో తనే కొనసాగుతుంది. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ విష్ణుప్రియని కూడా క్రాస్ చేసి ముందుకు దూసుకోబోతున్న సునామీలా వెళ్ళిపోతున్నది ఎవరంటే మణికంఠ. మణికంఠ ఓటింగు ఎవరు ఊహించలేని విధంగా సో దూసుకు వెళ్తుంది. ఒక సునామీని సృష్టించే అవకాశం ఉంది. నెంబర్ 1 పొజిషన్లో కొనసాగుతూ ఉంది. దీనికి మెయిన్ రీజన్ ఏమైంటుందంటే మీకు తెలిసిందే కదండి, నిన్న ప్రోమోతో అయితే మణికంఠకి అయితే క్రేజ్ అయితే అమాంతంగా పెరిగింది. కార్చిన కన్నీరైతే వృధాగా అయితే వెళ్ళలేదు, తనకి ప్లస్సే అయింది. తను చెప్పిన స్టోరీతో అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్సే కరిగిపోయి కన్నీరు కారిస్తే మరి బయట ఉన్న ప్రజలైతే వారి గుండెల్లోకి వెళ్ళిపోకుండా ఉంటుందా అండి? సింపతి ఓట్లు అయితే అమాంతంగా మణికంఠకైతే పడిపోయాయి. ఎల్లులో అయితే ఓట్లు అయితే కురుస్తున్నాయి. మదర్ సెంటిమెంట్ అండ్ డాటర్ సెంటిమెంట్తో సో తన ఓటింగ్ అనేది ఇంక్రీజ్ అయింది. సో అందుకే విష్ణుప్రియను కూడా క్రాస్ చేసి 81%తో సో నెంబర్ 1 పొజిషన్లో అయితే తనైతే కొనసాగుతున్నాడు. నెంబర్ 2గా విష్ణుప్రియ అయితే కొనసాగుతుంది. థర్డ్ ప్లేస్లో అయితే శేఖర్ బాషా అయితే కొనసాగుతున్నాడు. 55%తో అయితే థర్డ్ ప్లేస్లో అయితే శేఖర్ బాషా ఉన్నారు. ఫస్ట్లో అయితే ఓటింగ్ పర్సంటేజ్ అనేది గేమ్తో సంబంధం లేకుండా బయట వాళ్ళకున్న క్రేజ్ని బట్టి అయితే ఓటింగ్ అనేది దూసుకెళ్తూ ఉంది. వాళ్ళు వచ్చి 4 డేసే కాబట్టి సో అక్కడ గేమ్స్ కూడా పెద్దగా జరగలేదు కాబట్టి సో బయట ఉన్న క్రేజ్ని బట్టి అయితే ఓటింగ్ జరుగుతుంది. సో శేఖర్ బాషా అయితే 55%తో థర్డ్ పొజిషన్లో అయితే ఉన్నాడు. తర్వాత సోనియా కూడా ఫోర్త్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. బిగ్ బాస్ హౌస్లో తను ఇచ్చే ఫుటేజ్ కావచ్చు, ఎక్కువగా తను కనబడడం కావచ్చు, సో తన ఓటింగ్ కూడా 43%తో అయితే కొనసాగుతూ ఉంది. కొంతమంది సోనియా సోది ఎక్కువైందని, తను త్వరగా బయటకు వస్తే బాగుంటుందని కొంతమంది అనుకుంటే, మరి కొంతమంది ఏమో తను కరెక్ట్గా పాయింట్ అవుట్ చేస్తుందని అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఏదైతే ఏమి సో తను గ్లామర్ అయి ఉండొచ్చు. సో బిగ్ బాస్ హౌస్లో ఎక్కువగా ఫుటేజ్ ఇవ్వడం, నామినేషన్ టైంలో గట్టి గట్టిగా అరవడం, ఏదైతే ఏమి తనకైతే 45.3% ఓటింగ్ అనేది పడుతుంది. సో తనైతే ఫోర్త్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. తర్వాత పృథ్వీరాజ్ అయితే ఓటింగ్లో ఫిఫ్త్ పొజిషన్లో అయితే కొనసాగుతున్నాడు. దానికి కారణము తను వచ్చిన 1, 2, 3 రోజులు అయితే ఎక్కువగా ఫుటేజ్ ఇవ్వకపోవడము, సో తన పర్ఫార్మెన్స్ ఎక్కువగా లేకపోవడము.
తను కామ్గా ఉండడము ఇతర కారణాల వల్ల సో తనైతే ఫిఫ్త్ ప్లేస్లో అయితే కొనసాగుతున్నాడు. పృథ్వీరాజ్ అయితే సో వచ్చిన 2-3 రోజులు అయితే చాలా కామ్గా ఉండడము, సో ఎక్కువగా ఫుటేజ్ ఇవ్వకపోవడము, ఎందుకంటే తనకి కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉండడము, ఎదుటివారి మాటలు కొంచెం అర్థం కాకపోవడం కూడా సో తనకైతే మైనస్ అని చెప్పవచ్చు. కానీ ఇప్పుడిప్పుడే పృథ్వీరాజు కొంచెం యాక్టివ్గా ఉండడము, సో తన పర్ఫార్మెన్స్ ఇవ్వడము, ఫుటేజ్లో ఎక్కువగా కనపడడము జరుగుతుంది. నిన్న కూడా ఒక స్క్రిప్ట్ నామినేషన్ ప్రక్రియ ఎలా జరుగుతుందనేసి కామెడీ స్క్రిప్ట్ కూడా చేసి అందరినీ నవ్వించడం జరుగుతుంది. 35%తో పృథ్వీరాజ్ అయితే ఫిఫ్త్ పొజిషన్లో కొనసాగుతున్నాడు. అందరికన్నా లీస్ట్ పొజిషన్ బేబక్క 30%తో సిక్స్త్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. అందరికన్నా లీస్ట్గా ఉంది. బేబక్కకి బయట ఉన్న పాపులారిటీకి, తన సోషల్ మీడియా యాక్టివ్గా ఉండడం ఇవన్నీ అయితే తన ఓటింగ్ అనేది ఏ థర్డ్ పొజిషన్లోనో ఏ ఫోర్త్ పొజిషన్లోనో కొనసాగాలి. కానీ తను సిక్స్త్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. బెజవాడ బేబక్క అసలుకి బెజవాడ నుంచి తనకి ఓటింగ్ అనేది ఎక్కువగా జరగాలి, కానీ అలా జరగడం లేదు. దానికి కారణం కూడా మనకి తెలుసు కదండి. బెజవాడలో వరద బీభత్సం సృష్టించిన నష్టం అంతా ఇంత కాదు, చాలామంది అయితే అతలాకుతలం అయిపోయారు. నీళ్ళు వచ్చేసి ఉండడానికి తిండి లేక, సో పాలు లేక, పసిపిల్లలకి వృద్ధులకు మందులు లేక చాలా అంటే చాలా అవస్థలు పడుతున్నారు. చాలా విదారకరమైన విషయము. ప్రతి ఒక్కరూ మీ వంతు బాధ్యతగా విజయవాడకి హెల్ప్ చేయమని కోరుతున్నాను. నేను కూడా హెల్ప్ చేస్తాను నా తోచినంత. అందుకే విజయవాడలో బెజవాడ బేబక్క అయితే లీస్ట్ పొజిషన్లో కొనసాగుతుంది. సో అక్కడ ఓటింగ్ అనేది జరగకపోవడం కారణమై ఉండొచ్చు. ఓటింగ్ పర్సంటేజీ మిడ్ నైట్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా జరిగిన పోల్ పర్సంటేజీ ఇలాగే కొనసాగుతుందా లేక ఈ 2 డేస్ తర్వాత ఏమైనా మారుతుందా చూడాలి. నాకు తెలిసి ఈ వారం అయితే ఎలిమినేషన్ అనేది జరగదు. ఎందుకంటే మనం నామినేషన్లో చూసాం కాదండి, ఎవ్వరు వ్యాలిడ్ పాయింట్తో మాట్లాడలేదు. అన్ని సిల్లి సిల్లి నామినేషన్లే జరిగాయి. అర్హులా అనర్హులా అని తేల్చడానికి పెద్ద పాయింట్లు అయితే ఎవ్వరికీ లేవు. అందువల్ల నాగార్జున గారు సో ఈ నామినేషన్ అనేది క్యాన్సిల్ చేస్తారు. ఎవరు వ్యాలిడ్ పాయింట్ చెప్పలేదు కనుక, అంతగా నామినేషన్ ప్రాసెస్ జరగలేదు కనుక సో నాగార్జున గారు అయితే దీన్నైతే క్యాన్సిల్ చేస్తారు. సో ఈ వారం ఎలిమినేషన్ లేదు, మీరందరూ చాలా హ్యాపీగా ఉండొచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ నన్ను కొంచెం సపోర్ట్ చేయండి.